శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం నర్తుపుట్టుగ గ్రామంలో జిల్లా స్థాయి క్విజ్ పోటీలు ఈ నెల 2వ తేదీన అట్టహాసంగా జరిగాయి. సుమారు 20 జట్లు ఈ పోటీలలో తలపడగా ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలలో బొరివంక, శిలగాం, ముత్యాలపేట ఉన్నత పాఠశాలల విద్యార్థులు వరుసగా నిలిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనమండలి సభ్యులు నర్తు రామారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన పోటీదారులకు, విద్యార్థులకు, గ్రామస్తులకు, క్విజ్ నిర్వాహకులకు అభినందనలను తెలిపారు. ఈనాటి పోటీ ప్రపంచంలో రాణించాలంటే విద్యతోనే సాధ్యమని, ఈ పోటీలలో పరాజయం చెందిన వారు వచ్చే సంవత్సరం జరిగే పోటీలలో విజేతలుగా నిలవాలని ఆకాంక్షించారు. మారుతున్న రోజులకు అనుగుణంగా పిల్లల తల్లిదండ్రుల ఆలోచనలు కూడా మారాలని, క్రీడలు, విద్య పట్ల తగిన ప్రోత్సాహాన్ని అందివ్వాలని సూచించారు. గౌరవ అతిథులుగా హాజరైన నరేంద్ర యాదవ్, శ్యాంప్రసాద్ రెడ్డి, స్థానిక ఎంపీపీ కడియాల పద్మప్రకాష్లు మాట్లాడుతూ పోటీలో పాల్గొన్న అన్ని జట్లకు శుభాకాంక్షలు తెలిపారు. పోటీలో పాల్గొనాలని ఆలోచనతోనే వారు ప్రాథమికంగా విజయం సాధించారని, ఇటువంటి కాంపిటీషన్లో పాల్గొనడం ద్వారా వారి జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని ప్రదర్శించే అవకాశం వస్తుందని, లోలోపల ఉన్న భయాలన్నీ తొలగిపోతాయని అన్నారు. ఈ కార్యక్రమానికి దట్టి అజయ్ కుమార్ అధ్యక్షత వహించగా ఉపాధ్యాయులు నర్తు యుగంధర్ క్విజ్ నిర్వహణను భుజాలపై వేసుకున్నారు. గ్రామస్తులు పూర్తి సహకారంతో ఈ ప్రక్రియ విజయవంతంగా ముగిసింది. చక్కటి ఏర్పాట్లను చూసినటువంటి నిర్వాహకులకు, క్విజ్ పోటీలలో పాల్గొన్న పోటీదారులు సంతోషం వ్యక్తం చేశారు. విజేతలకు గ్రామానికి చెందిన నీలమణి యువజన సంఘ సభ్యులు తొలి విజేతలకు 5,555 రూపాయల నగదుతో పాటు షీల్డ్, ద్వితీయ స్థానంలో నిలిచినటువంటి జట్టుకు అదే గ్రామానికి చెందిన హనుమాన్ యూత్ సంఘ సభ్యులు 3,333 రూపాయల నగదు, షీల్డ్, తృతీయ స్థానంలో నిలిచినటువంటి సిద్ధి వినాయక యూత్ 2,222 నగదు, షీల్డ్ను స్పాన్సర్ చేశారు.
వేదిక మీద ఉన్న చాలామంది పెద్దలు ఉన్నారు. ఈ పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ నర్తుపుట్టుగ గ్రామంలో అందరూ ఐక్యంగా, ఒకప్పుడు మన్నాటి గ్రామాల్లో ఇలాంటి పోటీలు ఏ రోజు జరగకుంటాయి. అంతే ఆ స్థాయికి మనం కూడా ఎదిగామని మనం ఆలోచించాలి. పిల్లలు తల్లిదండ్రులు కూడా ఆలోచించి ఆటల్లోనే కాదు, విద్యలోనే కాదు, ఓ స్థాయికి ఎదగాలని ఆలోచించి చదివించాలి. చదువులోనే అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతాం. ఈ దేశంలో చదువే ముఖ్యం. చదువుతో పాటు ఆటలు మన సంతోషానికి ఇచ్చే ఆటలు. కాబట్టి ముందు చదివించాలి, పిల్లలకి గౌరవం ఇచ్చుకోవాలి. మనకు నుండే ఏ పాప ఏమా ఏ ఏదైనా చదువు లేనిది ఈ మానవ జీవితంలో దేనికి సాధించలేము కాబట్టి అన్ని విధాల భవిష్యత్తు మనకు కావాలనుకున్నప్పుడు మనకి మన పిల్లలకి మంచి చదువులు చదివించి, ఒకప్పుడైతే ఏదో ఉద్దానంలో ఏదో స్థాయిలో మనం బతికాము, కానీ ప్రపంచం మారింది కాబట్టి మనము మారాలి. మన పిల్లలు విద్యావంతులు అవ్వాలి. మరి విద్యలోన ఆటల్లోనే ఎలాంటి పోటీలు వచ్చి ఫస్ట్ సెకండ్ వస్తుందో మార్కుల్లో కూడా అలాగే పిల్లలు సాధించాలి. వాళ్ళకి ఈ మార్కులు వచ్చాయి నాకు ఎందుకు రాలేదు, అది 170 వచ్చాయి నాకెందుకు రాలేదు.